నేను 2 మంత్స్ బ్యాక్ tirupatiకి వెళ్ళానని మీకు చెప్పాను కదండి. tirumalaలో స్వామివారికి ఈ పంచ ఇద్దామనేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. కాకపోతే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. కాకపోతే పంచ మాత్రం చాలా హైలైట్ ఉందండి. ప్యూర్ కాటన్ అనమాట. దాంతోపాటు టవల్ కూడా వచ్చింది. మనం ఏ దేవాలయంలో కానీ ఇంట్లో ఏమైనా పూజలు చేయాలన్నా కూడా ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కాస్ట్ కూడా మనకు చాలా రీజనబుల్ వచ్చింది. మనకు పంచ అలాగే టవల్, ఒక నాప్కిన్ కూడా మనకు దీనిలో ఇచ్చారండి. నాప్కిన్ అయితే మనకు ఆర్డర్ పెట్టినప్పుడు అయితే లేదు, కాకపోతే మరి ఎందుకు ఇచ్చారనేది నాకైతే ఐడియా లేదు. కాకపోతే నాకైతే టవల్తో పాటు ఒక చిన్న నాప్కిన్ కూడా ఇచ్చారు. చూడండి ఎంత నీట్గా ప్యాకింగ్ ఉందో. క్లాత్ అయితే సూపర్ ఉందన్నమాట. మనకు కాస్ట్ ఎంత పడ్డది అని అంటే 450 రూపాయలు మాత్రమే పడిందండి. ఇంకా నేను tirumalaకి వెళ్ళినప్పుడు చీర అలాగే ఈ పంచ కూడా నేను తిరుచానూరు అమ్మవారి పద్మావతి దేవాలయంలో 2 ఇచ్చానన్నమాట. మీకు ఎవరికన్నా ఈ పంచ కావాలి అంటే ఆ లింకు ఖచ్చితంగా మీరు కామెంట్లో అడిగితే ఈ లింక్ అయితే షేర్ చేస్తానండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. బాయ్.